Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి డే 4 100 డేస్ ప్లాన్లో భాగంగా డే 4లో ఇచ్చినటువంటి తెలుగు ప్యాసేజ్లు ఒకసారి చూద్దామండి. సో మనం రోజుకి 2 ప్యాసేజ్లు చొప్పున సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో అందులో ఫస్ట్ ప్యాసేజ్ కానీ మనం చూసుకున్నట్లయితే ఇది అక్బర్ బీర్బల్ అనేటువంటి ఒక పుస్తకం నుండి తీసుకున్నటువంటి ప్యాసేజ్ అండి. అంటే అక్బర్ బీర్బల్ కథలు అని చెప్పేసి మనకు ఉంటాయి, వాటి నుంచి తీసుకున్నటువంటి ప్యాసేజ్ ఇది. చూడండి, మొఘల్ చక్రవర్తి అక్బర్ ఆస్థానంలో బీర్బల్ అనే ప్రసిద్ధ వ్యక్తి ఉండేవాడు. ఇక్కడ చూడండి, అక్బర్ ఆస్థానంలో బీర్బల్ ఉన్నాడు. అంటే అక్బర్ అనేవారు ఇక్కడ చక్రవర్తి రాజు అనుకుంటే ఆయన ఆస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి బీర్బల్. ఓకేనా? సో అక్బర్ బీర్బల్ కథలు అని చెప్పేసి చాలా ఫేమస్ అనమాట ఇవి. ఓకే చూడండి ఒకసారి, అతను గొప్ప కవి. ఎవరిక్కడ? బీర్బలు. బీర్బలు గొప్ప కవి, ధైర్యవంతుడు మరియు సేనాధిపతి కూడా. చూడండి, ఇక్కడ బీర్బల్కి 3 రకాల క్వాలిటీస్ ఇచ్చాడు మనకి. అందులో ఒకటేమో కవి, రెండోదేమో ధైర్యవంతుడు, మూడోది సేనాధిపతి కూడా. సో అదేవిధంగా అతనంటే మరలా బీర్బలు. బీర్బలు తెలివైన వాడు మాత్రమే కాదు, సరదా మనిషి కూడా. అంటే బీర్బల్కి తెలివితేటలతో పాటు సరదాగా మాట్లాడేటువంటి ఇది కూడా ఉందన్నమాట. సో సరదాగా మాట్లాడేటువంటి నైపుణ్యం కూడా ఉంది బీర్బల్ దగ్గర. అక్బర్ అతన్ని చాలా ఇష్టపడేవాడు. ఓకేనా? ఒకరోజు అక్బర్ తన ఆస్థానికులలో ఎవరు అత్యంత తెలివైన వారో తెలుసుకోవాలనుకున్నాడు. సో ఒకరోజు ఈ రాజుగారు ఎవరు? చక్రవర్తి అక్బరు. అక్బరు తన ఆస్థానంలో ఎవరు తెలివైన వారో తెలుసుకోవాలని అనుకున్నాడు అనమాట. అతను శుద్ధ ముక్కతో నేలపై ఒక గీత గీశాడు. సో అక్బర్ ఏం చేశాడు? నేలపైన శుద్ధ ముక్క పట్టుకొని ఒక గీతని గీశాడనమాట. అతను తన ఆస్థానికులను ఎవరైనా ఈ గీతను తాకకుండా చిన్నది చేయగలరా అని అడిగాడు. చూడండి, ఇక్కడ ఏం అడిగాడంటే, సో అక్బర్ ఒక గీత గీసి, సో ఈ గీతను ఎవరు చెరపకుండా, తాకకుండా చిన్నది చేయగలరా అని చెప్పేసి అడిగాడు. అయితే ఇక్కడ బీర్బల్ తప్ప అందరూ అసాధ్యమని అన్నారు. సో ఎవరూ కూడా ఆ స్థానిక అంటే ఆ ఆస్థానంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇది మేము చేయలేము, ఇది అసాధ్యం అంటే సాధ్యం కాదు అని చెప్పేసి అన్నారు. బీర్బల్ నవ్వి ప్రశాంతంగా ఉన్నాడు. కానీ బీర్బల్ తెలివైన వాడు కదా, కాబట్టి తను ప్రశాంతంగా ఉన్నాడు. తర్వాత అతను తన స్థానం నుంచి లేచాడు. సో ఏం చేశాడంటే మరి తన యొక్క టైం వచ్చేసరికి, అంటే ఒకరి తర్వాత ఒకరికి అవకాశం ఇస్తారు కదా, ఆ తర్వాత తన యొక్క స్థానం నుంచి లేచి అతను మరొక శుద్ధ ముక్కను తీసుకొని, అంటే ఒక శుద్ధ ముక్కను తీసుకొని ఈ చిన్న గీత పక్కనే పొడవైన గీత గీశాడు. అంటే అర్థం ఏంటి? అక్బర్ రాజు గారు గీసినటువంటి గీత అనుకుంటే దాని పక్కన ఒక పెద్ద గీతను గీశాడు అనమాట. ఓకేనా? అప్పుడు అతను అక్బర్తో విధేయతగా చెప్పాలి ఎప్పుడు కూడా రాజుగారి దగ్గర మనకంటే సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా మనం విధేయతగా ఉండాలి. ఓకేనా? చూడండి చక్రవర్తి, ఇప్పుడు మీ గీత చిన్నదిగా మారింది అని అన్నాడు. సో ఏం చేశాడు బీర్బలు? సో పెద్ద గీతని ఈ చిన్న గీత పక్కన గీసేశాడు. అప్పుడు ఏమైపోయింది? రాజుగారు గీసినటువంటి గీత చిన్నదైపోయింది. ఓకేనా? సో ఇది మనకిచ్చినటువంటి స్టోరీ. మరి ఈ స్టోరీ నుండి ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చామో ఒకసారి చూద్దాము. ఓకేనా? చూడండి ఒకసారి. ఫస్ట్ క్వశ్చన్, ప్రశ్నలు. కింది వాటిలో బీర్బల్ గురించి సరైనది కానిది ఏది? బీర్బల్కి మనం ఒక మూడు రకాలైనటువంటి పదవులు, ఒక పదవి, అతని గురించి రెండు మాట్లాడాం కదా. సో చూడండి ఒకసారి, బీర్బల్ గురించి సరైనది కానిది ఏది? సో బీర్బలు గొప్ప సేనాధిపతి, అతను తెలివైనవాడు, అతను మంచి కవి, అతడు పిరికి ఆస్థానికుడు. మరి ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. సో బీర్బల్కి ఈ మూడు కూడా ఉన్నాయి. సేనాధిపతి అవుతాడు, తెలివైన వాడు అవుతాడు, మంచి కవి కూడా అవుతాడు. కానీ అతను పిరికివాడైతే మాత్రం కాదు, ధైర్యవంతుడు. ఎవరు? బీర్బలు. ఓకేనా? సో మరి నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఈ పేరాకు తగిన శీర్షిక ఏమిటి? శీర్షిక అంటే పేరు. అంటే ఈ పేరా ఏదైతే ఉందో దీనికి ఒక పేరు పెట్టండి మీరు. చూడండి ఒకసారి, మొఘల్ చక్రవర్తి అక్బర్ అని పెడదామా, బీర్బల్ తెలివి అని పెడదామా, చక్రవర్తికి పాఠం అని చెప్తామా, చిన్న గీత అని చెప్తామా? లెసన్ పేరు ఏదైతే బాగుంటుంది ఇక్కడ ఈ ప్యాసేజ్కి? బీర్బల్ యొక్క తెలివి, బీర్బల్ యొక్క తెలివి అని పెట్టుకుందాం. ఓకేనా? నెక్స్ట్, అక్బరు బీర్బల్ను ఎందుకు ఇష్టపడేవాడు? చెప్పండి, అక్బరు బీర్బల్ను ఎందుకు ఇష్టపడేవాడు? అక్బరు అంటే అతను తెలివి తక్కువ వాడు మరియు పిరికివాడు కాబట్టే. ఇది కాదు, తెలివి తక్కువ వాడిని పిరికివాడిని ఎవరు ఇష్టపడరు. అతడు ఎల్లప్పుడూ నిజం చెప్పేవాడా? సో చూద్దాం, ఇది అయ్యే అవకాశం ఉందేమో. మరి మిగతా లేకపోతే అప్పుడు చూద్దాం. అతను తెలివైన వాడు, సరదా మనిషి కాబట్టే ఎస్, సి అనేది మన ఆన్సర్ అవుతుంది. అతను బహుమతులు ఇచ్చేవాడు కాబట్టి బహుమతులు ఇస్తే ఇష్టపడతామా? అలా ఏం ఉండకూడదు ఎప్పుడూ కూడాను. ఓకేనా? అతను తెలివైన వాడు మరియు సరదా మనిషి కాబట్టి చక్రవర్తి తనను ఇష్టపడేవాడు. నెక్స్ట్, అసాధ్యం. అసాధ్యం అనే పదానికి వ్యతిరేక పదం. అసాధ్యం అంటే సాధ్యం కాదు కాబట్టి సాధ్యం అనేది వ్యతిరేక పదం అవుతుంది. విసాధ్యం కాదు, ప్రశాంతం కాదు, విశ్రాంతం కూడా కాదు. నెక్స్ట్ చూడండి, తర్వాత అతను తన స్థానం నుండి లేచాడు. తర్వాత అతను తన స్థానం నుండి లేచాడు. ఇక్కడ అతను అంటే ఎవరు? తన స్థానం నుంచి ఎవరు లేచారు? అక్బర్ లేచాడా, బీర్బల్ లేచాడా, బార్బర్ లేచాడా, పైవన్నీ కాదా? సో బాబర్కి సంబంధమే లేదు ఇక్కడ, పైవన్నీ కూడా కాదు. బీర్బల్ లేచాడు అనమాట. అక్బర్ అనేవారు రాజు కాబట్టి మరి తను తన ఆస్థానంలో కూర్చొని ఉంటాడు, తన యొక్క స్థానంలో. బీర్బలు లెగిసి చాక్ పీస్ అదే సుద్దముక్కను పట్టుకొని అక్బర్ గీసినటువంటి గీత పక్కనే ఒక పెద్ద గీతను గీశాడు. ఓకేనా? సో ఇది మనకి ప్యాసేజ్ అమ్మ ఫస్ట్ది. ఓకేనా? ఇప్పుడు రెండో ప్యాసేజ్ అమ్మ. మరి ఫస్ట్ ప్యాసేజ్ ఎవరి గురించి చెప్పానన్నా అక్బర్ బీర్బల్లో బీర్బల్ గురించి మాట్లాడాం. మరి రెండో ప్యాసేజ్ మనం చూసుకుంటే ఇది జార్జ్ వాషింగ్టన్, అంటే వాషింగ్టన్ అనేటువంటి ఒక వ్యక్తి అమెరికాకి మొట్టమొదటి ప్రెసిడెంట్, సో అధ్యక్షుడైనటువంటి జార్జ్ వాషింగ్టన్ గురించి ఇక్కడ మనం నేర్చుకుంటాము. చూడండి ఒకసారి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, దీన్నే మనం USA అంటారు అమెరికాని. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా మొదటి అధ్యక్షుడు George Washington. So George Washington అనేటువంటి వ్యక్తి అమెరికాకి మొట్టమొదటి అధ్యక్షుడు. ఓకేనా? అతనికి 6 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అతడు తండ్రి నుండి ఒక గొడ్డలిని బహుమతిగా పొందాడు. చూడండి, ఇక్కడ ఎవరికి 6 సంవత్సరాల వయసు ఉండేప్పుడు? జార్జ్ వాషింగ్టన్ కి 6 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అతడు తన తండ్రి నుండి ఒక గొడ్డలిని బహుమతిగా ఇచ్చాడు. అంటే వాళ్ళ డాడీ దీనికి ఒక గొడ్డలిని గిఫ్ట్ గా ఇచ్చాడు. జార్జ్కి ఆ గొడ్డలి నచ్చింది. ఓకేనా? మరియు దానిని ఉపయోగించాలని అనుకున్నాడు. అంటే మన దగ్గర ఏదైనా ఉందనుకోండి ఒక వస్తువు, అది ఎలా వర్క్ అవుతుందో, అది ఎలా పనిచేస్తుందో అనుకుంటాం కదా. సో దాన్ని ఉపయోగించాలి అనుకున్నాడు. అతను ఒక తోటకి వెళ్ళాడు. సో గొడ్డలు కావాలి అంటే మరి ఏదో నరకాలి అనిపిస్తుంది కదా. ఓకేనా? అక్కడ అతడు తన గొడ్డలిని చిన్న మొక్కలపై, అంటే ముందు చిన్న చిన్న మొక్కల్ని ఆ చిన్న గొడ్డలతో, I mean తన దగ్గర ఉన్నటువంటి గొడ్డలతో నరకాలని చూశాడు. ఆపై ఒక ఆపిల్ చెట్టును ఉపయోగించాడు. అంటే చెట్టుపై ఉపయోగించాడు. తన దగ్గర ఏదైతే గొడ్డలు ఉందో ఆ గొడ్డలతో ముందు చిన్న చిన్న మొక్కలు నరకడము, ఆ తర్వాత ఏమో పెద్దదైనటువంటి ఆపిల్ చెట్టు పైన చూపించాడు అనమాట. ఓకే, దాంతో నరకడం మొదలెట్టాడు అనమాట. చూడండి, ఇక్కడ ఆ చెట్టుకు మందపాటి కాండం ఉంది. కాండం అంటే తెలుసు కదా, చెట్టుకు ఉన్నటువంటి బెరడు. ఇదిగోండి, ఇది ఉందనుకోండి, ఇది చెట్టు అనుకుంటే సో దీన్ని మనం కాండం అంటాము. ఓకేనా? బొమ్మ వేసాను అక్కడ చూడండి. సో మందపాటి కాండం అంటే కొద్ది లావుగా ఉంది కాబట్టి అతను చాలా లోతుగా నరికినప్పటికీ అది పడలేదు. ఈ మొక్కలు అనుకోండి పడిపోతాయి, మరి యాపిల్ చెట్టుని అంత ఈజీగా మనకు పడదు. అర్థమైందా? సో అతని తండ్రి సాయంత్రం తోటలో నడుస్తూ చెట్టు పరిస్థితిని చూశాడు.
సో ఎవరైతే ఈ వాషింగ్టన్ ఉన్నాడో, ఈ వాషింగ్టన్ ఆ చెట్టుని ఏం చేశాడు? కొంతవరకు నరికాడు, అయినా అది పడలేదు. కానీ ఆ రోజు సాయంత్రం వాళ్ళ తండ్రి గారు సో సాయంత్రం తోటలో నడుస్తూ ఆ చెట్టు పరిస్థితిని చూశాడనమాట. అతనికి కోపం వచ్చింది. ఎవరికి? అతనికి అంటే వాషింగ్టన్ వాళ్ళ తండ్రి గారికి. అతను అరిచాడు అనమాట గట్టిగా. ఎలా అరిచాడు చూడండి. ఇది ఎవరు చేశారు, ఎవరు చేసినా ఈరోజు వదిలిపెట్టను అని అరిచాడు. ఏం చేశాడమ్మా? ఇది ఎవరు చేశారంటే ఏంటి? ఈ యాపిల్ చెట్టుని ఎవరు నరికారు, ఇది ఎవరు చేసినా సరే వాళ్ళని ఈరోజు నేను వదిలిపెట్టను అని అరిచాడు అనమాట. జార్జు ఇదంతా విన్నాడు. సో ఏదైతే వాళ్ళ డాడీ వాళ్ళ ఫాదర్ ఏదైతే అరిచారో దాన్ని జార్జ్ వాషింగ్టన్ విన్నాడు. అతను భయపడి తన తండ్రి వద్దకు నడిచి నేను ఇది చేశాను అని అన్నాడు. అంటే భయపడుతూనే వాళ్ళ తండ్రికి నిజం చెప్పేశాడు అనమాట. ఏమని చెప్పాడు? నేను ఇగో ఈ పని నేనే చేశాను అన్నాడు. అప్పుడు అతడు తన తండ్రి అతడు శిక్ష కోసం వేచి ఉన్నాడు. అంటే ఏంటి? వాళ్ళ డాడీ ఏదైనా ఒక పనిష్మెంట్ ఇస్తాడు, సో దానికి నేను రెడీగా ఉండాలని చెప్పేసి వాషింగ్టన్ను వెయిట్ చేశాడు. అతను తండ్రి అతన్ని తన చేతుల్లోకి తీసుకొని, నువ్వు నిజం చెప్పినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను నా అన్ని చెట్లు కోల్పోవడాన్ని భరించగలను, కానీ నా కొడుకు అబద్ధాలను భరించలేను అని చెప్పేసి అన్నాడు. సో చూడండి, ఇక్కడ నిజం చెప్పడం వలన ఏమైంది? జార్జ్ వాషింగ్టన్ పైన వాళ్ళ నాన్నగారికి ఒక మంచి అభిప్రాయం అనేది ఏర్పడింది. అర్థమైందా? అంటే నువ్వు నిజం చెప్పావు కాబట్టి పర్వాలేదు, అదే నువ్వు అబద్ధం ఆడి ఉంటే నేను అంటే వాళ్ళు కూడా అనుకుంటారు ఈ యాపిల్ చెట్టుని ఎవరు నరికారబ్బా అని చెప్పేసి ఎక్కువ రోజులు ఆలోచిస్తాడు. అర్థమైంది? దాని గురించి అన్వేషిస్తాడు. సో అలా కాకుండా తినే నిజం చెప్పడం వల్ల ఏమైంది? నువ్వు నిజం చెప్పడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు నా అన్ని చెట్లు నరికేసినా సరే పర్వాలేదు, బట్ కానీ నువ్వు అబద్ధాలు మాత్రం ఆడితే నేను భరించలేను అని చెప్పేసి జార్జ్ వాషింగ్టన్ వాళ్ళ డాడీ అనుకున్నారు అనమాట, వాళ్ళ ఫాదర్ అనుకున్నారు. ఇది మనకి ఓకేనా ఒక ప్యాసేజ్, రెండో ప్యాసేజ్, రెండో ఖండిక అంటాం తెలుగులో అయితే. చూడండి, అమెరికాకి మొదటి అధ్యక్షుడు ఎవరమ్మా? George Washington. So George Washington కి 6 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి గారు తనకు ఒక గొడ్డల్ని బహుమతిగా ఇచ్చారు. సో ఆ గొడ్డలి జార్జ్ వాషింగ్టన్కి నచ్చి దాన్ని ఎలా అయినా సరే యూజ్ చేద్దాం. అర్థం మనకి ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, దాంతో ఏదో ఒక చెయ్యాలి అనిపిస్తుంది కదా, అలానే తను కూడాను అనుకొని వాళ్ళ తోటలోకి వెళ్ళి చిన్న చిన్న మొక్కలను ముందు నరికాడు. ఆ తర్వాత ఏమో ఒక యాపిల్ చెట్టుని నరికాడు. ఆ యాపిల్ చెట్టు కొద్ది మందంగా ఉండడం వల్ల యాపిల్ చెట్టుకి నరికినా సరే అది లోతుగా ఏర్పడి దానికి ఎటువంటి అంటే కింద పడిపోలేదు. కానీ ఆ రోజు సాయంత్రం వాళ్ళ తండ్రి తోటల్లోకి వెళ్ళి ఆ యాపిల్ చెట్టు యొక్క పరిస్థితిని చూశాడు. సో అతనికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఏమన్నాడు? ఇది ఎవరు చేశారు, ఎవరు చేసినా ఈరోజు వదిలిపెట్టను అని చెప్పేసి గట్టిగా అరిచేసరికి జార్జ్ విని భయపడి వాళ్ళ డాడీ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి నేను ఇది చేశాను అని చెప్పేసి డైరెక్ట్గా ఒప్పుకున్నాడు అనమాట. సో అప్పుడు వాళ్ళ తండ్రి ఏమన్నాడు సార్ అంటే తన చేతుల్లోకి తీసుకొని, నువ్వు నిజం చెప్పినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఒకవేళ నువ్వు నా చెట్లన్నీ నరికేసినా పర్వాలేదు, కానీ నా కొడుకు అబద్ధాలను భరించలేను అని చెప్పేసి, అంటే నువ్వు అబద్ధాలు చెప్పడం నేను భరించలేను అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే మనం ఏ తప్పు చేసినా సరే చాలా మంది దాచేస్తూ ఉంటాం. సో దాన్ని దాచకుండా సో మనం నిజం చెప్పడం వలన మనం అక్కడితో ఆగిపోతాం, అర్థమైందా? సో అదే విధంగా సదభిప్రాయం అనేది ఎదుటి వ్యక్తి మీద ఏర్పడుతుంది. సో ఇది మనకి స్టోరీ. మరి దీని మీద క్వశ్చన్స్ ఎలా ఇచ్చాడు సార్ చూడండి ప్రశ్నలు. జార్జ్ వాషింగ్టన్ తండ్రి తన కొడుకును శిక్షించలేదు ఎందుకు? అయితే జార్జ్ వాషింగ్టన్ వాళ్ళ తండ్రి గారు తనని శిక్షించలేదు. ఎందుకు శిక్షించలేదు? అతను మంచి పని చేశాడని శిక్షించలేదా? అతడు చాలా భయపడ్డాడని భావించి శిక్షించలేదా? తన కొడుకు నిజం చెప్పినందుకు అతడు సంతోషించాడా? అతను గొడ్డలి పదును ప్రయోగించాడా? సో జార్జ్ వాషింగ్టన్ వాళ్ళ తండ్రి తనను ఎందుకు శిక్షించలేదు అంటే తను నిజం చెప్పినందుకు, అంటే తన కొడుకు నిజం చెప్పినందుకు అతను సంతోషించి అతనికి ఎటువంటి పనిష్మెంట్ కూడా ఇవ్వలేదు, తన్ని శిక్షించలేదు. ఓకేనా? నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూడండి. జార్జ్ వాషింగ్టన్ చెట్టు నరికినట్లు అంగీకరించాడు ఎందుకంటే, చూడండి ఇక్కడ చెట్టును నరికాను అని చెప్పేసి జార్జ్ వాషింగ్టన్ అంగీకరించాడు. ఎందుకు అంగీకరించాడు చూడండి. అతడు నిజం చెప్పడానికి భయపడలేదా? గొడ్డల్ని ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నానని చూపించాలనుకున్నాడా? అతడు తన తండ్రికి భయపడలేదు. అతడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యొక్క మొదటి అధ్యక్షుడిని భయపడలేదా? అది ఎందుకంటే మనకి ఇక్కడ మనం చూసుకుంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి ఎప్పుడో అవుతాడు అధ్యక్షుడు, 6వ సంవత్సరాల వయసులో అయిపోడు కదా, కాబట్టి ఇది ఆన్సర్ కాదు. గొడ్డలు ఎలా ప్రయోగించాలో నేర్చుకోవాలని చూపించడం కూడా ఆన్సర్ కాదు నాన్న ఇది, అర్థమైందా? సో మరి ఈ రెండిట్లో ఒకటి అవ్వాలి. సో అతను నిజం చెప్పాలని అనుకున్నాడు. సో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆన్సరే చెప్పాలి, అంతేగాని వాళ్ళ ఆడికి వాళ్ళ తండ్రి గారి దగ్గర తన భయం లేదు కాబట్టి తను ఒప్పేసుకున్నాడు అని చెప్పేసి మాత్రం అనకూడదు. ఓకేనా? అతడు నిజం చెప్పడానికి అసలు భయపడలేదు. ఓకేనా? నెక్స్ట్ 28వ క్వశ్చన్ చూడండి. జార్జ్ వాషింగ్టన్ తండ్రి నా చెట్లన్నింటినీ కోల్పోవడాన్ని నేను భరించగలను, కానీ నా కొడుకు అబద్ధాలను భరించలేను అనే ప్రకటన దేన్ని చూపిస్తుంది? ఇక్కడ జార్జ్ వాషింగ్టన్ వాళ్ళ నాన్నగారు చెప్పారు కదా, ఏమనన్నారు? నా చెట్లన్నీ కోల్పోయినా పర్వాలేదు, కానీ నా కొడుకు అబద్ధాలు చెప్తే నేను భరించలేను అని చెప్పేసి అన్నాడు. మరి దీన్ని ఏం చూపిస్తుంది అని చెప్పేసి ఒకసారి మాట్లాడదాం. అయితే అతనికి చెట్ల మీద ప్రేమ లేదనా? సో అంటే జార్జ్ వాషింగ్టన్ వాళ్ళ తండ్రికి చెట్ల మీద ప్రేమ లేదనా? అతను తన చెట్లను మరే దానికన్నా ఎక్కువగా ప్రేమించాడా? అంటే చెట్లను ఎక్కువగా ప్రేమించాడా అంటే ఇష్టపడ్డాడా? అతడు సత్యాన్ని ఎక్కువగా ఇష్టపడ్డాడా? అయితే అతను ఎవరిని శిక్షించకూడదు అని అనుకున్నాడా? సో పాజిటివ్ ఆన్సర్ ఎప్పుడు కూడా ఇవ్వాలి. అతడు సత్యాన్ని అంటే నిజం చెప్పడాన్ని ఎక్కువగా ఇష్టపడతాడు అని అర్థం ఇక్కడ, అర్థమైందా? సో అతను నిజం చెప్పడాన్ని ఎక్కువగా ఇష్టపడతాడు.
మరి ఇక్కడ చూడండి 29వ క్వశ్చన్. నిజం. నిజం అంటే మనం ఏదైనా తప్పు చేస్తే, లేదా నిజం అంటే మీనింగ్ కూడా నిజం కింద చెప్పాలి. ఏదైనా నిజం అనే పదానికి వ్యతిరేక పదం ఏమిటి? అబద్ధమా, శాంతియా, మంచితనమా, వాస్తవమా? సో నిజానికి వ్యతిరేక పదం అబద్ధం. నిజానికి వ్యతిరేక పదం అబద్ధం. శాంతికి అశాంతి, మంచితనంకి చెడుతనం, వాస్తవం అవాస్తవం, అవి వ్యతిరేక పదాలు. నువ్వు నిజం చెప్పినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ పేరాలో నువ్వెవరు, నేనెవరు? అర్థమైందా? నువ్వు నిజం చెప్పినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పేసి ఎవరు ఎవరితో అన్నారో ఒకసారి చూద్దాం. ఇక్కడ నువ్వు అంటే ఎవరు? జార్జ్ వాషింగ్టన్, అంటే యుఎస్ఏ యొక్క మొదటి అధ్యక్షుడు. ఎటువంటి ఫస్ట్ ఆప్షన్లో లాస్ట్ ఆప్షన్లో రెండవ అధ్యక్షుడు ఇచ్చాడు, ఇది కాదు. ఆ తర్వాత ఏంటి, నేను అంటే ఎవరు ఇక్కడ? వాళ్ళ తండ్రి గారు, అంటే జార్జ్ వాషింగ్టన్ యొక్క తండ్రి గారు. సో అంటే బి అనేది మన ఆన్సర్ అవుతుంది. సి అనే తల్లి అని ఇచ్చాడు చూడండి, కాబట్టి బి is our answer. ఇవి మనకి డే 4లో ఉన్నటువంటి తెలుగు ప్యాసేజెస్ అన్న, ఓకేనా? సో నెక్స్ట్ డే 5లో మరలా కలుద్దాం. Thank you, thanks for watching.